నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ఢిల్లీలో ఉన్న తీహార్ జైల్ దేశంలోనే కాదు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద జైలు. బయట నుంచి చూస్తే కంచె గోడలు, బలమైన గేట్లు కనిపిస్తాయి. కానీ ఆ గోడల వెనుక దాగిన నిజాలు చెప్పడానికి ఎవరూ ఉండరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళకి చెప్పేదేం ఉండదు, చెప్పుకోగలిగిందేం ఉండదు. అలాంటి తీహార్ గోడల్లో నలిగిన ఓ మహిళ కథ ఇది. తన పేరు రాధ. ఒక కేసులో తీహార్ జైలు గోడల మధ్యకు చేరింది. ఆ గోడలు కేవలం ఇటుకలతో కట్టినవి కావు. అవి అన్యాయం, భయం, దారుణాలతో నిండిన ఒక చీకటి ప్రపంచం. రాధ తన గడప దాటిన క్షణం నుంచి ఆమె జీవితం ఒక పీడకలలా మారిపోయింది. తీహార్ జైల్లో మహిళా ఖైదీలు బానిసల్లా బ్రతుకుతున్నారు. సీనియర్ ఖైదీలు రాజుల్లా పాలిస్తున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళను కొడతారు, ఆకలితో అలమటించేలా చేస్తారు, తోటి ఖైదీల హక్కులను కాలరాస్తారు. రాధ ఆ దృశ్యం చూసినప్పుడు చాలా భయపడింది. పోలీసులు కూడా సీనియర్ ఖైదీలకు సపోర్ట్ చేస్తూ కొత్త వాళ్లను మరింత ఇబ్బంది పెడుతున్నారు. ఈ అన్యాయం చూసిన రాధకు ఆశ్చర్యం కలిగింది. జైలు లోపల కూడా వసతులు దారుణంగా ఉన్నాయి. ఒక చిన్న గదిలో డజన్ల కొద్దీ ఖైదీలు పడుకోవాలి. తాగటానికి నీళ్లు దొరకవు. ఆకలితో అల్లాడుతారు. బాత్రూంలు మురికిగా ఉంటాయి. రాధకి ఇవన్నీ చూసేసరికి కళ్ళు తిరిగాయి. ఎలాగైనా ఈ అన్యాయాన్ని ఎదురించాలని నిర్ణయించుకుంది. మొదట ఆమె సీనియర్ ఖైదీలతో మాట్లాడింది. మనమందరం ఒకటే అని చెప్పింది. కానీ సీనియర్ ఖైదీలు రాధను చూసి నవ్వారు. ఇక్కడ మా మాటే చెల్లుతుంది అని హెచ్చరించారు. ఆ హెచ్చరికలే ఆ రోజు తనపై దాడికి దారితీస్తాయని రాధ ఊహించలేదు. ఇక అదే రోజు రాత్రి రాధపై దాడి జరిగింది. సీనియర్ ఖైదీలు ఆమెను చుట్టుముట్టారు, కొట్టారు, తన్నారు, ఆమె గొంతు కూడా పిసికారు. కానీ రాధ ఆ దెబ్బల నుండి తప్పించుకుంది. రాధ శరీరం బలహీనంగా ఉన్నా ఆ దాడి నుంచి బయటపడింది. కానీ ఆ దాడులు ఆ ఒక్కరోజుతో ఆగలేదు. రోజు ఏదో ఒక రూపంలో రాధను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. కొత్తగా వచ్చిన ఖైదీలను వారు ఎదుర్కొంటున్న బానిసత్వాన్ని ఎలాగైనా ఎదురించాలనుకుంది రాధ. వెంటనే అక్కడున్న పోలీసులకు కొత్త ఖైదీలపై జరుగుతున్న దాడుల గురించి ఫిర్యాదు చేసింది. పోలీసులు రాధ మాటలు పట్టించుకోకపోగా వాళ్ళు చెప్పిన మాటలు వినాలని ఉచిత సలహాలిచ్చారు. రాధకు అప్పుడే అర్థమైంది పోలీసులతో ఏం లాభం లేదని. దీంతో ఒంటరిగానే సీనియర్ ఖైదీలతో పోరాడాలని అనుకుంది. తనతో పాటు దాడులను ఎదుర్కొంటున్న తోటి ఖైదీలతో మంచి పరిచయాలు పెంచుకుంది. సీనియర్ ఖైదీల దాడులను ఎదుర్కోవాలని మోటివేట్ చేసింది. మనలో ఎవరిపై దాడి జరిగినా అందరూ కలిసి ఎదురించాలని వారిలో స్ఫూర్తి నింపింది. మరుసటి రోజే ఒక కొత్త ఖైదీని సీనియర్ ఖైదీలు వేధిస్తూ ఉంటే రాధ గ్రూప్ వెళ్లి తనని రక్షించింది. దీంతో సీనియర్ ఖైదీలు రాధను ఎలాగైనా అణిచివేయాలని ప్లాన్ వేశారు. అందుకు సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈలోపు రాధ కొత్తగా వచ్చిన ఖైదీలకు ధైర్యంగా నిలిచింది.
రాధ తన గ్యాంగ్ సహాయంతో ఖైదీలుండే గదులను శుభ్రం చేయటం మొదలుపెట్టింది. అలాగే బాత్రూమ్స్ కూడా క్లీన్ చేయటం మొదలుపెట్టారు. కొన్ని రోజుల్లోనే జైలు అంతా శుభ్రంగా కనిపించింది. దీంతో కొందరి పోలీసుల నుంచి రాధకు సపోర్ట్ కూడా వచ్చింది. ఇక రాధ కళ్ళ ముందు ఉన్నది రెండే రెండు టార్గెట్స్. ఒకటి, జైల్లో పెట్టే ఫుడ్లో మార్పులు తీసుకురావటం. రెండవది, సీనియర్ ఖైదీల నుంచి కొత్త ఖైదీలకు ఎలాంటి ప్రమాదం రాకుండా చేయటం. ముందు జైల్లో పెట్టే ఆహారం శుభ్రంగా ఉండేలా చేయాలనుకుంది. ఒకరోజు మాకు పెట్టే భోజనం కొంచెం శుభ్రంగా కావాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు రాధపై ఫైర్ అయ్యారు. జైలులో మార్పులు తెచ్చినంత సులభం కాదు భోజనంలో మార్పులు తీసుకురావటమని అవమానించారు. దీంతో రాధ మౌనంగా ఉండిపోయింది. ఇదే సమయంలో సీనియర్ ఖైదీలు పోలీసుల తరపున మాట్లాడటంతో రాధ ఏమీ చేయలేకపోయింది. అదే రోజు రాత్రి రాధపై సీనియర్ ఖైదీలు మరోసారి దాడి చేశారు. ఈసారి రాధ గ్యాంగ్ సీనియర్ ఖైదీల గ్యాంగ్ మధ్య పిడిగుద్దుల వర్షం కురిసింది. వెంటనే పోలీసులు రెండు గ్రూప్స్ ని చెదరగొట్టి రాధను ఓ చీకటి గదిలో పడేశారు. ఆ గదిలో కాంతి లేదు, గాలి లేదు. రాధ ఆ చీకటిలో ఒంటరిగా కూర్చుండిపోయింది. ఆ గోడలు ఆమెను చుట్టుముట్టాయి. ఆమె శ్వాస ఆడటం కష్టమైంది. కానీ ఆ చీకటిలో నుండే ఆమెకు ఒక ఆలోచన పుట్టింది. ఈ దారుణాలను బయటకు చెప్పాలి, ఈ అన్యాయాన్ని ఆపాలనుకుని అనుకుంది. అందుకు ఒక ప్లాన్ వేసింది. మరోవైపు రాధను చీకటి గదిలో వేయడంతో కొత్త ఖైదీలు రాధను వదిలే వరకు జైల్లో భోజనాలు చేయమని నిరాహార దీక్ష చేయటం మొదలుపెట్టారు. ఇక పోలీసులకు వేరే ఆప్షన్ లేకపోవడంతో 3 రోజుల తర్వాత రాధను వదిలేశారు. బయటకు వచ్చిన రాధ వెంటనే తన ప్లాన్ను మొదలుపెట్టింది. రాధ తన గ్యాంగ్కు ప్లాన్ విషయాలు చెప్పింది. ఒక్కొక్క ఖైదీ రహస్యంగా ఒక చిన్న కాగితం మీద జైలు లోపల జరిగే దారుణాలు రాయటం మొదలుపెట్టారు. ఆ కాగితాలను ఒక ఖైదీ ద్వారా ఎవరికీ అనుమానం రాకుండా బయటకు పంపారు. ఇక ఆ ఖైదీ రిలీజ్ అయినప్పుడు ఆ కాగితం మీడియా వాళ్ల చేతికి చేరింది. వెంటనే న్యూస్ ఛానల్లో జైలు దారుణాల గురించి వార్తలు బయటకొచ్చాయి. కొన్ని రోజుల్లోనే ప్రభుత్వంపై మీడియా ఒత్తిడి పెరిగింది. ప్రజలు రోడ్ల మీదకొచ్చారు. జైలు అధికారులు ఒక్కసారిగా భయపడిపోయారు. దీనంతటికీ కారణం రాధ అని రాధను మళ్లీ చీకటి గదిలో బంధించారు. ఇక ఈసారి కనీసం మంచినీరు కూడా సరిగ్గా అందించకుండా వారం రోజులు చీకటి గదిలోనే ఉంచారు. చూస్తూ ఉండగానే ఈ విషయం కోర్టుకు చేరింది. కోర్టు విచారణ మొదలైంది. రాధను కోర్టు ముందు నిలబెట్టారు. ఆమె ఆ చీకటి గది నుంచి బయటకు వచ్చి తన కథతో పాటు జైలులో జరుగుతున్న దారుణాల గురించి పూసగుచ్చినట్లు చెప్పింది. ఆమె మాటలు వినగానే న్యాయమూర్తులే ఆశ్చర్యపోయారు. జైలులో జరిగే దాడులు, అన్యాయాలు, పోలీసుల సపోర్ట్ ఇవన్నీ బయటపడ్డాయి. కోర్టు ఒక్క తీర్పునిచ్చింది. జైలు లోపల మార్పులు రావాలి, సీనియర్ ఖైదీల అధికారాన్ని తగ్గించాలని పోలీసులను హెచ్చరించారు. వసతులను మెరుగుపరిచారు. భోజనం విషయంలోనూ మార్పులు తీసుకొచ్చారు.
కొన్ని నెలల తర్వాత రాధ జైలు నుంచి బయటకు వచ్చింది. ఆమె రిలీజ్ అయిన రోజు జనం ఆమెను చూసి గతంలో ఆ జైలులో బాధపడిన వారు ఘన స్వాగతం పలికారు. రాధ కథ దేశమంతా తిరిగింది. చాలా మంది రాధను మెచ్చుకున్నారు. రాధ ఒక సాధారణ మహిళగా జైలులోకి వెళ్ళింది, కానీ ఒక యోధిరాలిగా బయటకు వచ్చింది. ఆమె పోరాటం కేవలం ఆమె కోసమే కాదు, జైలు గోడల్లో బాధపడే ప్రతి ఖైదీ కోసం. తీహార్ జైల్లో బానిసలా నిలబడాల్సిన రాధ చివరకు బానిసత్వాన్ని ఛేదించి నిజమైన పోరాట యోధిరాలిగా అవతరించింది. ఓ సాధారణ మహిళ తన ధైర్యంతో, తెలివితో ఎంతటి మార్పు తీసుకురాగలదో రాధ చాటి చెప్పింది. జైలు గోడలు, చీకటి గదులు, హింస ఇవేవి ఆమెను ఆపలేకపోయాయి. మౌనం తప్పును పెంచుతుంది, ధైర్యమే మార్పును తీసుకొస్తుంది అని నిరూపించింది రాధ.